పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డితో కడప ఎంపీ అవినాష్ రెడ్డి నామినేషన్ వేయించారు. కడప జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎన్నికల అధికారి ఉబులమ్మకు నామినేషన్ పత్రాలు అందించారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన జెడ్పీటీసీ సభ్యుడు మహేశ్వర్ రెడ్డి కుమారుడు హేమంత్ రెడ్డిని వైసీపీ అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించినట్టు అవినాష్ రెడ్డి తెలిపారు. యువకుడైన హేమంత్ను పులివెందుల ప్రజలు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది. అందులో భాగంగా ఇవాళ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే గతంలో మహేశ్వర్ రెడ్డి జెడ్పీటీసీ గారు గంగమ్మ తిరునాళ్లలో రథం ఊరేగింపులో ప్రమాదవశాత్తు చనిపోయారో మహేశ్వర్ రెడ్డి అన్న కుటుంబం నుంచే మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది. మరి పులివెందుల మండల ప్రజల ఆశీస్సులు ఆ కుటుంబంపై ఉంచవలసిందిగా, గొప్ప ఆధిక్యతతో ఆ కుటుంబాన్ని గెలిపించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ, అటువంటి వ్యక్తి పాపం దూరం కావడము నిజంగా ఆ రోజు మండలమంతా పూర్తిగా ఆ రోజు బాధ వ్యక్తం చేసింది. ఈరోజు అటువంటి కుటుంబం నుంచి వాళ్ళ కొడుకు హేమంత్ రెడ్డి కేవలం 25 ఏళ్ల వయసు, మరి తప్పకుండా ఆ కుటుంబం పైన పులివెందుల ప్రజల, మండల ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పులివెందుల మరి.